హలో అందరికీ, ఎట్లున్నారు? మస్తున్నారులే. అయితే తెలంగాణలో మన పెద్ద పండుగ వచ్చింది కదా, అదే దసరా అండి. దసరాకు అందరూ బిజీగా ఉంటుంటారు కదా, పైగా పిల్లలు హాస్టల్ నుంచి వచ్చి ఏవైనా స్నాక్ చేయమని అడిగారు అనుకోండి, ఇప్పుడైతే గారెలు అయితే చేస్తూ ఉంటాం కదా. మా సైడ్ అయితే వీటిని పిండప్పాలు, అద్దాల గారెలు అని అయితే అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో నాకైతే కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే దీనికోసం అయితే రేషన్ బియ్యం అయితే తీసుకొని ముందుగా కడిగైతే బియ్యం అయితే పట్టించానండి. పిండి అయితే చూడండి, ఈ పిండిలోనైతే శనగపప్పు, నువ్వులు, బొబ్బరిపప్పు, కొంతమంది పల్లీలు కూడా వేస్తారు. మేము పల్లీలు ఎక్కువగా తినాం కాబట్టి పల్లీలు వేయట్లేదండి. నేనైతే ఎక్కువ నువ్వులు, బొబ్బరిపప్పు, శనగపప్పు ఇవి మూడైతే వేసాను. దాంతోపాటే ఎల్లిపాయ, ధనియాలు దంచిన ముద్ద కూడా వేసాను. కొత్తిమీర, కరివేపాకు ఎంత ఎక్కువగా వేస్తే అంత టేస్ట్గా ఉంటాయి కదా, నేను కొంచెం ఎక్కువగానే వేసానండి. ఇవన్నీ అయితే వేసిన తర్వాత నేనైతే రెండు కేజీల పిండికైతే చెప్తున్నానండి క్వాంటిటీ. దీనికైతే గుప్పడైతే ఉప్పు తీసుకున్నాను, గుప్పడంతా కారం తీసుకున్నానండి. నేను పొడి కారం ఒకటే కాదు, పచ్చికారం కూడా వేస్తున్నాను కాబట్టి మా రుచికి తగినంత తీసుకున్నానండి. నేను జీరా తీసుకున్నాను టూ స్పూన్స్ దాకా. నేనైతే ఇలా నలిసి అయితే వేస్తానండి కంపల్సరిగా, అలా వేస్తే చాలా బాగుంటుందన్నమాట. పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా, ఈ పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడైతే ఈ ఇవన్నీ పిండిలు ఉన్నాయి కదా, పిండి, పప్పు ఇవన్నీ అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే అలా కలపలేదు అనుకోండి, ముద్దలు ముద్దలుగా ఉండి మనకు అప్పాలు చేయడం ఇది తొందరగా రాదు, బాగా ఉండవు అన్నమాట. నేనైతే వీటి కోసం అయితే హాట్ వాటర్ అయితే వేడి చేసుకొని ఎప్పుడు పిండి ఇలాగే కలుపుతానండి. కంపల్సరీగా వేడి వేడి నీళ్ళు అయితే వేస్తాను. వేడి నీళ్ళు పోసి పోసి కొంచెం ఇలా ఉప్పినట్టు చేసి తర్వాత అయితే ఇలా పిసికైతే పక్కన పెడతానండి. అలా కొంచెం నానిందనుకోండి బాగా వస్తాయన్నమాట. నాతో పాటు మా ఆడబిడ్డ కూడా వచ్చింది అప్పాలు చేయడానికి అయితే హెల్ప్ చేయడానికి. ఇలా నేను ఇంకో మా అత్తమ్మ ఉంటుంది, ముగ్గురం కలిసి అయితే అప్పాలు అయితే కంప్లీట్ అయితే చేసామండి. అంతకుముందు అయితే చేతితోనే ఒత్తేవాళ్ళం, కానీ ఇప్పుడైతే ఎక్కువ మిషన్లతోనే ఒత్తేస్తున్నామండి. చూడండి, ఫైనల్గా అప్పాలైతే ఒత్తేస్తున్నా. అయితే మా సైడ్ అయితే గారెలకు మధ్యలో చిల్లు పెడతారండి. అది ఎందుకో నాకు కూడా తెలియదు, కానీ చిన్నప్పటి నుంచి అయితే అలాగే పెడతారు. నేనైతే నేనైతే కాలుస్తుంటే వాళ్ళిద్దరైతే నాకైతే అప్పాలైతే చేసి ఇస్తున్నారు. ఒకరు ముద్దలు చేస్తున్నారు, ఒకరు ఒత్తేస్తున్నారు అన్నమాట. అప్పాలైతే దూరగా కరకరలాడుతూ వచ్చేలాగా వేయించుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా. అయితే మరి మీరు కూడా అప్పాలు చేశారా? చేస్తే నాకైతే కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. మా బాబునైతే వీడియో తీయమంటే వాడు చూడండి ఎటో ఎటో తీస్తున్నాడు. సర్లే ఏదో కొంచెం తీసాడులే అనేసి అయితే నేనైతే కామ్గా ఊరుకున్నానండి. చూడండి, మన గారెలు అయితే భలే టేస్టీగా చాలా బాగా వచ్చాయండి. కొంచెం నువ్వులు ఎక్కువగా వేసామనుకోండి సూపర్ కరకరగా భలే వస్తాయన్నమాట. అయితే నేను గారెలతో పాటు కొన్ని మురుకులు, కొన్ని చెగోడీలు, సన్నకారపూస కూడా చేశాను. అయితే మన వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళొక వీడియోతో మీ ముందుకైతే ఉంటానండి.